విచ్చేసినటువంటి అక్కలు, అమ్మలు, వదినలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు, బాబాయిలు, పెద్దనాన్నలు, మామలు, తాతలు అందరికీ ఒకసారి అమ్మ ఒకసారి రెండు చేతులు ఎత్తి పైకెత్తనమ్మా. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఫౌండర్ ప్రెసిడెంట్ గా అసలు టిఆర్ఎస్ పార్టీ పుట్టిందే వాళ్ళ దగ్గర. అసలు టిఆర్ఎస్ లో పుట్టిన వాళ్ళ కళ్ళ నీళ్లు తెప్పించిన ప్రశాంత్ రెడ్డి, నీకు జీవితంలో బాగుపడవు. ఎందుకంటే ఎంతో మంది ఉద్యమకారులు, మోదెల ఈడ ప్రకాష్ అన్న, దశరథ అన్న ఎంతో మంది త్యాగం చేస్తే నువ్వు ఎమ్మెల్యేగా మంత్రిగా కూర్చున్నావు. వాళ్ళందరినీ తొక్కి నువ్వు ఇయ్యాల చేసినావు. ఏం చేసినావు ప్రశాంత్ రెడ్డి? భీమ్గల్కు ఒక డిపో తెచ్చిండా? మా అన్నపూర్ణమ్మ గారు ఉన్నప్పుడు వచ్చిన కార్యక్రమాలు తప్ప ఒక్క డిపో తెచ్చిండా అక్క? నేను అడుగుతున్నా. బస్ డిపో రాలే. గీడికేది హైదరాబాద్ పోయినందుకు ఏమన్నా కొత్త రోడ్ వేసిండా? వేయలే. ఏమనంటే నేను మా బాపు ఆ కేసీఆర్ గద్దముక్క ఆయన దగ్గర పోయి హెలికాప్టర్లో దులుపుతా కూర్చుంటా అంటాడు. నేను అడుగుతున్నా, ఏం చేసినావు? ఈ భీమ్గల్ని బాల్కొండను గంజాయి వనం చేసిండక్క. మన పిల్లలను గంజాయి తాగేటోళ్ళు బానిసలు చేసినట్టు చేసిండు ఇదే ప్రశాంత్ రెడ్డి. ఇలా అడుగుతున్నా ప్రశాంత్ రెడ్డిని. అట్లాగే ఇంకా అడుగుతక్క, ఇక కాంగ్రెస్ వాళ్ళ గురించి వస్తామక్క. ఈ కాంగ్రెస్ ఉన్నాడు ఓడలేడు. ప్రశాంత్ రెడ్డి ఏమంటున్నాడు, ఇటు వచ్చింది కదా, నిన్న దాకా ఆడ దోసుకున్నాడు 10 ఏళ్ళు, ఇవాళ ఈడచ్చి ఈడ దోసుకుంటున్నాడు కాంగ్రెస్ వాడు. నేను ఇవాళ అడుగుతా అక్క మిమ్మల్ని అందరినీ, అక్క కాంగ్రెస్ వాడు ఏమన్నాడు అక్క మొన్న ఎలక్షన్లో 2,500 రూపాయల పెన్షన్ ఇస్తాడు ఆడవాళ్ళందరికీ. ఇచ్చిండాక మీకు వాళ్ళకి నచ్చిందా? వచ్చిందా? 30 నెలలు 2,500, 70,000 బాకీ ఉండా లేదా అక్క మనకు? 4,000 పెన్షన్ ఇస్తాను వాళ్ళకి నచ్చిందాక? రాలే. 30 నెలలు 2,000, 60,000. తులం బంగారం ఇస్తాను వాళ్ళకి నచ్చిందా? రాలే. ఇవాళ తులం బంగారం ఎంత? 1,50,000. అవి 1,35,000, ఇవి 1,50,000, అంటే 2,65,000 మనకు బాకీ ఉండాలి అక్క. ఇది నేను చెప్పిన మాట కాదు, కాంగ్రెస్ వాడు చెప్పిన మాట. మరి ఆ బాకీ ఉన్న పైసలు ఇచ్చినాకనే కాంగ్రెస్ వాడు ఓటు అడగాలి కదా, కాంగ్రెస్ వాడు ఓటు అడగాలి కదా అక్క. మరి అసలు కాంగ్రెస్ వాడు ఇందిరా మిల్లు ఎంతమందికి వచ్చింది అక్క? ఎంతమంది బిల్డింగ్లు కట్టారు? ఆడేమో డబుల్ బెడ్రూమ్ అని తంతే గోడ కూలిపోయేటట్టు నాసిరకం ఉందా లేదా అక్క? ఆడు డబుల్ బెడ్రూమ్ అని ఆ కథ పెట్టిడు, ఈడేమో ఇందిరా మిల్లు అని ఈడికి ఈ కథ పెడుతున్నాడు. కాబట్టి రెండు పార్టీలను నమ్మి మోసపోకుర్రక్క. నేను అడుగుతున్నాక, నేను ఇవన్నీ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ఒక నిమిషం ఆగమ్మా, 2 నిమిషాలు ఆగు. నేను అనేది ఏంటంటే, నేను ఒక్క విషయం అడుగుతున్నాక మిమ్మల్ని అందరినీ, మంచికి చెడ్డకు మనం ప్రాణం కాపాడినోడు, రోజు అన్నం పెడుతున్నాడు, కష్టంలో సుఖంలో మన ఎంబటి ఉండే నరేంద్ర మోడీ 75 ఏళ్ళు వచ్చిన ఆయన గాయనను ఆశీర్వదిస్తారా? లేకపోతే మన మోసం చేసి 2,500 పెన్షన్ ఇస్తామని, 4,000 పెన్షన్ ఇస్తామని చదువుకున్న అమ్మాయిలు ఉంటే స్కూటీలు ఇస్తాడు. వాళ్ళకి స్కూటీ వచ్చిందాక? వాళ్ళకి స్కూటీ వచ్చిందాక ఇంట్లో ఎలక్ట్రికల్ స్కూటీ. మరి అవన్నీ బాకీ ఉన్నాడా లేదా? బాకీ ఉన్నవాడికి మళ్ళీ బాకీ పైసలు ఇస్తామా అక్క?
మరి మీరు ఎవరైనా బాకీ తీసుకొని ఎగ్గొడితే ఆయనకి మళ్ళీ పైసలు ఇస్తారా అక్క మీరు? మరి కాంగ్రెస్ వాడు ఓటు వేయించుకొని ఇవాళ మనకి వేయలేదు అక్క, మరి పని చేయలేదు, మళ్ళీ ఆయనకి ఓటేద్దామా? మీరు ఆలోచించుకోరు అక్క. నేను చెప్తున్నా, బీజేపీ పరంగానే గడగ ఒక మనలో 5-6 ముస్లిం వాళ్ళు వచ్చారు. అది రాగానే బీజేపీ పరంగానే జై శ్రీరామ్ అంటారు. అవు అంటామక్క జై శ్రీరామ్. మనకు లింబాద్రి గుట్ట లక్ష్మీనరసింహ స్వామి మా తాత ముత్తాతలు మొక్కుతూరే, నేను మొక్కుతా బాగా. నా తాత కులంలో పుట్టాడు మొక్కమన్నా నేను మొక్కుతా, నీకేం పోయిందిరా భయ్? జై శ్రీరామ్ అంటారు, భారత్ మాతకు అంటారు, నువ్వు మొక్కు ప్రశాంత్ రెడ్డి. ఇక కాంగ్రెస్ వాడైతే లీడర్ వాడో చెప్పలేదు, నిలబడ్డ సునీల్ రెడ్డి యాడున్నాడో తెలియదు. అది మన జైలు ఎత్తే ఇక మా కాంగ్రెస్ వాళ్ళు వేసిర్రని చెప్పిండట. ఆయన అనిల్ తిరుగుతాడు, అనిల్ ఏం చేస్తుండో తెలియదు. మానాల మోహన్ రెడ్డి తిరుగుతాడు, ఏం చేస్తుండో తెలియదు. ఏమనంటే చైర్మన్లు అంటారు. అన్వేష్ రెడ్డి ఒక చైర్మన్, ఇంకా 4-4 చైర్మన్ లీడర్, నలుగురు నలుగురు లీడర్లు. జరుగుతున్న పోరాటం ఇది, ధర్మానికి అధర్మానికి జరుగుతున్న పోరాటం ఇది. ఒక దిక్కేమో మనకు బియ్యం ఇచ్చి, లైట్ ఇచ్చి, సిలిండర్ ఇచ్చి, బోర్ ఇచ్చి, డల్లా ఇచ్చి, సిమెంట్ రోడ్ ఇచ్చి, చివరికి ప్రాణాన్ని కాపాడిన నరేంద్ర మోడీ పార్టీ నుంచి కమలం పువ్వు నుంచి వీళ్ళు నిలబడుతుంటే, రెండో దిక్కు నుంచి కమలం పువ్వు అంటే ఏందక్క? మనం దీపావళి అప్పుడు లక్ష్మీదేవి పూజ చేస్తే పువ్వు కొనుక్కొస్తాం కదక్క, అది దేవత దగ్గర ఉండేదక్క, మంచిదక్క, అది ఉంటే ఇంటికి మంచిది. అసలు నుంచి వాటర్ ట్యాంక్, కేంద్రం వాటర్ ట్యాంక్ అక్క, వాటర్ ట్యాంక్ నుంచి డైరెక్ట్ మన నల్ల ఉంటేనే మనకు వస్తుంది. మీ గల్లీలలో బీజేపీ కౌన్సిలర్ ఉంటేనే మనకు రేపొద్దున డెవలప్మెంట్ అవుతుంది అక్క. కాంగ్రెస్ వాడు ఉంటే ఆ నల్ల కట్ చేసి నల్ల ఇచ్చేందుకు 10,000 కావాలంటాడు, నల్ల తీసినందుకు 10,000 కావాలంటాడు, ఇల్లు కట్టినందుకు 50,000 కావాలంటాడు. మరి అసలు అవసరం అడుగుతున్నా నేను కూడా. మంచి మన కోసం చేస్తాడు, మీరు ఆశీర్వదించే సిద్ధంగా ఉన్నారక్క. ప్రేమతో అడిగే పార్టీ, ప్రేమతో పెట్టే పార్టీ భారతీయ జనతా పార్టీ, మీకోసం పనిచేసే పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి మీ అందరు ఆశీర్వాదం కోరుతున్నారక్క. ఇక్కడ ఉన్న అక్క చెల్లెలందరూ మమ్మల్ని ఆశీర్వాదిస్తే ఒకసారి రెండు చేతులు లేవట్టి భారత్ మాతాకి, భారత్ మాతాకి. నాకు ఈ ఆశీర్వాదం చాలక్క. గోదావరి కళ్ళ నీళ్ళు వచ్చినాయి, నాకు ప్రకాశ్ అన్న గుర్తొచ్చిండు. ఒక విషయం చెప్తున్నా ప్రశాంత్ రెడ్డి, ఆడబిడ్డ పెద్దక్కైనా చిన్న చిన్న చెల్లెలైనా ఆడబిడ్డ కంటి తరపు మంచిది కాదు. నీకు ఈ కంటి ఏదైతే ఏడిపించినో ఆ తల్లిని నీకెన్నటికీ మంచి జరగదు ప్రశాంత్ రెడ్డి. నేను చెప్తున్నా, నా అన్న ప్రకాశాన్ని ఇవాళ లేకపోవచ్చు, కానీ తన వెంబట మొత్తం భీమ్గల్ అంతా ఉంటుందని చెప్పి రేపు ఎన్నికల్లో 11వ తారీఖు తన అందరు కూడా తనతో పాటు 12 వార్డులలో కూడా కమలం పువ్వు కోటేస్తారని చెప్పి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ భారత్ మాతాకి జై శ్రీరామ్.
పార్టీకి ఓటు పడేలా చూసుకోండి. ఇంకో విషయం చెప్తున్నా, మీరు ఏ పార్టీకి ఓటేసిండ్రో ఎవరికి తెలియదు. మీరు లోపల పోతారు, ఓటేసుకొని వస్తారు. బయటకు వచ్చాక ఏ పార్టీ వాడు అడిగినా కానీ మీకే ఓటేసినాం రా నాయన అని చెప్పురి, తప్పులేదు. వేసే ఓటు మాత్రం మనసులో మన కమలం గుర్తుకి మన నరేంద్ర మోడీ ఓటేయండి తల్లి. మనకు ప్రాణం పోసిండు, మన కరోనా టీకాలు ఇచ్చిండు, మనకు ఎంతో మంచి చేసిండు. ఇప్పటికి కూడా 5 కేజీల బియ్యం ఇస్తున్నాడు నరేంద్ర మోడీ, మనకు ఫ్రీగా ఇస్తున్నాడు. ఈ రుణం తీసుకునే అవసరం వచ్చింది. మీరు మా బీజేపీ పార్టీని బలపరచుండ్రి. రేపటికెళ్ళి డెవలప్మెంట్ అన్న డెవలప్మెంట్ కార్యక్రమాలన్నీ మీ ఇంటి ముంగటికి మా యువకులు చేస్తారు. ఎక్స్పీరియన్స్ ఉన్న మనిషిని చైర్మన్ చేస్తున్నాము. ఈమె గల్లీ గల్లీ తెలుసు, ప్రతి మహిళ తెలుసు కాబట్టి మీ భీమ్గల్కి మంచి చేస్తుంది. ఏదున్నా కానీ ఏమున్నా కానీ అడిగే పిల్లలు మీ కళ్ళ ముంగట ఉన్నారు. మీ కొడుకు అనుకోండి, మీ తమ్ముడు అనుకోండి, మీ బిడ్డ అనుకోండి, తప్పకుండా వీటి ఓటేసి వీళ్ళందరినీ గెలిపించాల్సి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ పేరు పేరు ధన్యవాదాలు.
వాళ్ళు ఉంటే ఇంకా ఏడదాకా పోతారని ఇలా నన్ను 14 ఏళ్ళు 15 ఏళ్ళ పక్కకెట్టి ఇలా ఏడైనా ఫంక్షన్ అవుతుందంటే ఆయన వస్తే ఇలా గలీజ్ అవుతుంది, మా ఊరోళ్ళ ముంగట గలీజ్ అవుతుందని మేము వాళ్ళు వెనుక పోతుంటిమి. రమ్మనకున్నా మేము పోయి నిలవటం. ఎందుకొరకంటే నా భర్త పెట్టిండు చెట్టు, ఆ చెట్టు కిందికి ఇంతమంది ఉండ్రి. ఇలా ఇంతమంది వచ్చిండ్రంటే ఇలా అది నా భర్తది. ఇలా పొద్దంతా తిరిగి వాళ్ళ ఇంటికి వస్తే మీ భార్యలు తిడతారు, అయ్యా ఇగో మీరు కూరగాయలు కొండపోండ్రి ఇంటికి, మీరు మాటలు పడకుండ్రి పోయినాక అని. అప్పుడు తన అసలు ఎడమ చేత తీస్తే కుడి చేతికు తెలియదు. ఇలా ఒక్కోలా ఏ పంచాయతీ తెంపినా ఒక్క చాయ్ తాగినోడు గాడు కాలు చేసిండు సఫాయిలకు. నా మండ తిరుగోలా. ఇలా నేను నీ వాళ్ళ కాళ్ళే పట్టుకున్నాను, వాళ్ళ కడుపులే పట్టుకున్నాను, నేను పనులు చేసి పెట్టుకున్నా. నేను ఎప్పుడు చేతులు దాపెడతాను కాను, ఇట్లా ఇచ్చుడు తప్ప నాకు తెలియదు. ఇది ఒకటి గుర్తు పెట్టుకొని ఇలా మా ఊరు ఇది, ఇలా మీరు వస్తున్నారు పోతున్నారు, రండి పొన్ని. ఇది మా ఊళ్ళే. వాళ్ళు మంచిగా పని చేస్తే వాళ్లకు మీరు చూసుకోండి, మీ దగ్గర ఉంచుకోండి. నేను మంచిగా లేకుంటే నన్ను తరిమి కొట్టుర్రి, నేను అద్దానికి లేదు. ఇలా నేను ఒక్కసారి కాదు చేసింది, 3 సార్లు చేసిన కల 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 చేసినారు. అయినా మేము చెప్పుకోలేదు. ఇప్పుడు ఎందుకు చెప్పుకున్నాడుకి వచ్చిందంటే, ఇలా చెప్పుకున్నాడు ఎందుకు వచ్చిందంటే, ఇలా నాకు నిన్న మాట్లాడిన దానికి నేను ఇది మాట్లాడుతున్నా తప్ప నేను మాట్లాడు కాదు. దయచేసి మీరు ఏమనుకోకుండా నన్ను ఐదో నంబర్ దాంట్లో ఉన్న నేను నా కర్ణిక ఇట్లా గెలిపించి నన్ను మీరు నాకు చైర్మన్ ఇస్తామని చెప్పినారు.
నేను ఆశకు పోలే, నేను చెయ్యన్నా చెయ్యంటే నేను సేవ చేసుకుంటాను తల్లులకు అని చెప్పిన, నాకు నేను మీతో తిరిగి మనం పని చేసుకుంటా అని చెప్పిన. అత్తమ్మ నువ్వు అనుభవం ఉన్న తల్లివి, నువ్వు దగ్గరికి తీసుకునే తల్లివి, నువ్వు ఖచ్చితంగా నువ్వు ఉండాలా, మేమందరం కలిసి నీకే ఇయ్యాలనుకుంటున్నాము అని చెప్తేనే నేను పావు దగ్గర 3:30 దాకా చెప్తా అన్నాడు.
నిలబడ్డారు. కళ్ళు కళ్ళు దండం పెడతారు కదా, వాళ్ళు దండం పెడతారు వాళ్ళు నిలబడ్డారు నలుగురు. ఆమె ఆడమే నిలబడ్డారు.
3:30 అయినాక నాకు ఏ ఫోన్ రాలేదు. అయినాక పావు దగ్గర 4 వచ్చి వాళ్ళు ఒక దేవుడిది ఎలా నేను పోయినా, నేను ఇంట్లో కాదు దేవుడు అని పోయి జై శ్రీరామ్ నాకు పోయినా నేను మంచి జరుగుతుందని ఆశతోని ఏదన్నా పొరపాటు మాట్లాడితే నన్ను క్షమించాలని నా మనస్ఫూర్తిగా మీకు తల వంచి నమస్కారం చేస్తూ ముగిస్తున్నా.